ఇది రెగ్యులర్ వీడియో కాదండి. I just want to talk my heart out. Solar సిస్టంలో ఇప్పుడు మనం ఉంటున్న ఈ భూమి పుట్టి సుమారు 4.5 బిలియన్ ఇయర్స్ అవుతుంది. ఈ భూమి మీద ఉన్న చిన్న చిన్న మొక్కలు, చెట్లు, అడవులు ఇవన్నీ కూడా సుమారు ఒక 400 మిలియన్ ఇయర్స్ బ్యాక్ ఫామ్ అయ్యాయి. సో అడవులు అన్నాక అందులో జంతువులు, పక్షులు, మొక్కలు అన్నీ ఉంటాయి. వీటిలో ఎస్పెషల్లీ పీకాక్స్, నెమళ్ళ జాతి అప్రాక్సిమేట్లీ ఒక 23 మిలియన్ ఇయర్స్ ముందు నుంచి ఉన్నాయి. ఫోజిల్ రికార్డ్స్ ఇంకా మాలిక్యులర్ డేటాని బేస్ చేసుకొని చూస్తే మన భారత అడవుల్లో ఉండే జింకలు దగ్గరగా ఒక 20 మిలియన్ ఇయర్స్ బ్యాక్ ముందు నుంచి ఉన్నాయి. ఈ చెట్లు, జంతువులు, పక్షులు, మొక్కలు అన్నీ కూడా చాలా పీస్ఫుల్గా ఉండేవి. రీసెంట్గా, వెరీ రీసెంట్గా జస్ట్ 3 లక్షల సంవత్సరాల క్రిందట ఒక కొత్త species ఎవాల్వ్ అయింది మన భూమి మీద. ఆ species ఆల్మోస్ట్ భూమికి ఒక క్యాన్సర్ లాంటిదనే చెప్పొచ్చు. ఆ species ఎవరనుకుంటున్నారా? ఇంకెవరు, మనమే, Humans, modern humans. Scientific name కూడా ఉంది, హోమోసేపియన్స్ అని. మనల్ని మానవులు అని అంటారు, కానీ మనకు లేనిదేంటి? మానవత్వం. సో భూమి పుట్టినప్పటి నుంచి ఎవల్యూషన్ పీరియడ్ చూస్తే మనకంటే కూడా మిగతా అన్ని species కూడా మన seniors. We are the very most recent species. మనం భూమి మీదకి వచ్చామా, nature ని డిస్ట్రాయ్ చేయకుండా కలిసిమెలిసి ఉన్నామా, టైం వచ్చినప్పుడు వెళ్ళామా అన్నట్లు ఉండాలి. కానీ టుడే సో కాల్డ్ హ్యూమన్స్ మనం ఏం చేస్తున్నాం? ఎస్పెషల్లీ తెలంగాణలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఉన్న 400 ఎకరాల అడవిని కూల్చేస్తున్నాం. ఎండాకాలం వస్తే అందరికీ నీడ కావాలి, కానీ మనం చెట్లు పెంచం, వాటిని కాపాడం, కానీ అడవులను మాత్రం నరికేస్తాం. ఈ 400 ఎకర్స్ బయోడైవర్సిటీలో సుమారు 455 రకాల జీవజాతులు ఉంటున్నాయి. అందులో నెమళ్ళు, జింకలు ఎక్కువగా ఉన్నాయి. నెమలి మన జాతీయ పక్షి. మన ఇండియన్ లా ప్రకారం నెమళ్ళని ఎవరైనా చంపినా, స్మగిల్ చేసినా, ఇల్లీగల్గా పెంచుకున్నా వారికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అలాంటప్పుడు నెమళ్ళకి ఇల్లైన ఆ 400 ఎకర్స్ అడవిని డెవలప్మెంట్ పేరుతో కూల్చేస్తే ఆ కూల్చేసిన వారికి చట్టంలో ఏ పనిష్మెంట్ లేదా? ఇప్పుడు అక్కడున్న నెమళ్ళు, జింకలు, ఇంకా రకరకాల పక్షులు అవన్నీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎక్కడికి వెళ్ళిపోవాలి? It's not just happening in Hyderabad, ప్రతి చోట ఇలానే జరుగుతుంది. పై మనుషులు ఎందుకు మర్చిపోతున్నారు అసలు? భూమి, అడవి కేవలం మనుషుల సొత్తు మాత్రమే కాదు, వాటి సొత్తు కూడా. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మనుషుల కంటే ఈ భూమి మీద ఎక్కువ రైట్స్ జంతువులు, పక్షులకే ఉన్నాయి. కేవలం అవి మాట్లాడలేవు అని మనం మనకి ఇష్టం వచ్చినట్లు చేయటం ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ఆలోచించండి. మనం బ్రతికి వాటిని కూడా బ్రతకనిద్దాం.